Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ 29 saddula bathukamma పండుగ సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో, తద్వారా ఎలాంటి ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చో పరిశీలిద్దాం. దేవీ నవరాత్రుల్లో అమ్మవారి అలంకారాలతో పాటుగా ప్రతిరోజు కూడా రకరకాలుగా బతుకమ్మ ఉత్సవాలు నిర్వహిస్తారు. బతుకమ్మ ఉత్సవాలు నిర్వహించటంలో ఉన్న అంతరార్థాన్ని పరిశీలిస్తే, గౌరీదేవి రాక్షస సంహారం చేసిన తర్వాత అలిసిపోయి నిద్రిస్తున్నటువంటి తరుణంలో అమ్మవారిని నిద్ర నుంచి మేలుకొలపటానికి అమ్మవారిని పూజించటమే, అమ్మవారిని భక్తితో మేల్కొలపటమే, అమ్మవారి అనుగ్రహం కోసం పాటలు పాడటమే బతుకమ్మ పండుగలో ఉన్న అంతరార్థం. అలా నిద్ర నుంచి మేల్కొన్న గౌరీదేవి వరాలు అనుగ్రహించటం కోసం బతుకమ్మ ఉత్సవాలు నిర్వహిస్తారు. మా బతుకులు చల్లగా చూడమని గౌరీదేవిని ప్రార్థించటమే బతుకమ్మ ఉత్సవాల్లో ఉన్న అంతరార్థం. బతుకమ్మ ఉత్సవాలంటే అనేక రకాలైనటువంటి పుష్పాలన్నిటినీ కూడా బతుకమ్మలుగా ఏర్పాటు చేస్తారు. తల్లితో పాటే బిడ్డ అన్న సూక్తిని అనుసరించి పెద్ద బతుకమ్మ పక్కనే చిన్న బతుకమ్మను కూడా ఏర్పాటు చేస్తారు. ఈ బతుకమ్మల పైన తమలపాకు ఉంచి దాని మీద పసుపు ముద్ద ఉంచి గౌరీ స్వరూపంగా భావించుకుంటూ చప్పట్లు కొడుతూ పాటలు పాడుతూ చుట్టూతా ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అయితే ఇలా నవరాత్రుల్లో ప్రతిరోజు బతుకమ్మ ఉత్సవాలు చేస్తూ అమ్మవారి అనుగ్రహం కోసం రకరకాలైన నైవేద్యాలు సమర్పిస్తారు. అయితే ఈ నవరాత్రి ఉత్సవాల్లో కూడా సద్దుల బతుకమ్మకు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే సెప్టెంబర్ 29వ తేదీ saddula bathukamma పండగ వచ్చింది. saddula bathukamma పండగకున్న ప్రత్యేకత ఏంటంటే ఆ రోజు అందరూ కూడా ఇళ్లలో రకరకాలైనటువంటి పదార్థాలు నైవేద్యాలు తయారు చేసుకుని వచ్చి అందరూ కూడా అమ్మవారికి నైవేద్యాలు సమర్పిస్తారు. సామూహికంగా ఏర్పాటు చేసుకున్న బతుకమ్మల దగ్గర ప్రతి ఇంటి నుంచి కూడా నైవేద్యం తెచ్చుకొని అమ్మవారికి సమర్పిస్తారు. ఈ నైవేద్యాలన్నీ కూడా నువ్వులు, బియ్యము, పెసరపప్పు వీటితో తయారు చేయబడినటువంటి రకరకాలైన పదార్థాలు ఉంటాయి. పెరుగన్న నైవేద్యం కూడా సమర్పిస్తారు. అంటే పోషకాహారాన్ని నైవేద్యంగా బతుకమ్మకు సమర్పిస్తారు. అంటే ఆరోగ్యపరంగా ప్రయోజనాలు పొందటమే saddula bathukamma పండుగలో ఉన్న అంతరార్థం. కాబట్టి saddula bathukamma సందర్భంగా ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవటానికి, ఆరోగ్యాన్ని రక్షించుకోవటానికి అవసరమైన నైవేద్యాలు బతుకమ్మలకి ప్రతి ఇంటి నుంచి కూడా అందరూ తెచ్చి సమర్పిస్తారు. అలా సమర్పించినటువంటి నైవేద్యాలు అందరికీ పంచిపెడతారు. అలా పంచిపెట్టిన తర్వాత saddula bathukamma ఉత్సవాలు పూర్తయిపోయిన తర్వాత బతుకమ్మలన్నీ కూడా నీళ్లల్లో నిమజ్జనం చేస్తారు. సామూహికంగా అందరూ వెళ్ళి వాటిని నీళ్లల్లో నిమజ్జనం చేసినప్పుడు ఆ బతుకమ్మల్లో ఉన్నటువంటి పసుపు అనేటటువంటిది నీటిలో కలవటం వల్ల ప్రకృతిలో పర్యావరణ రక్షణ అనేటటువంటిది జరుగుతుంది. అది కూడా ఈ బతుకమ్మ పండుగలో ఉన్నటువంటి అంతరార్థం. అలాగే saddula bathukamma ఉత్సవాలు చేసేటప్పుడు పౌరాణిక గాథలు, వ్యవసాయానికి సంబంధించినటువంటి విధి విధానాలు, గర్భిణీ స్త్రీలు పాటించవలసిన విధి విధానాలు, పౌష్టికాహారం, వీటన్నిటికి సంబంధించిన పాటలు పాడుతూ చప్పట్లు కొడుతూ ప్రదక్షిణలు చేసి నైవేద్యాలు సమర్పిస్తారు. అంటే ఎంతో విజ్ఞానం మొత్తం కూడా ఈ బతుకమ్మ పండుగలో దాగి ఉంది. సెప్టెంబర్ 29 saddula bathukamma ఉత్సవం సందర్భంగా బతుకమ్మల దగ్గర అమ్మవారికి ప్రియమైనటువంటి పెరుగన్న నైవేద్యం సమర్పించటం లేదా పెసరపప్పుతో చేసిన పదార్థాలు నైవేద్యంగా సమర్పించడం ద్వారా బతుకమ్మ సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ కూడా సులభంగా పాత్రలు కావచ్చు. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది, ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే ఎటువంటి ప్రయోజనం చేకూరుతుంది, ఈ విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఏ మంత్రాలు చదువుకుంటే, ఏ స్తోత్రాలు పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పాటించాల్సిన చిన్న చిన్న పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు పండుగలకు సంబంధించి, ప్రత్యేకమైన రోజులకు సంబంధించి అన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పు వల్ల కలిగే ఫలితాలు తెలుసుకోవాలనుకున్న machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.